Welcome back to our channel. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ కలెక్షన్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. మీలో ఎవరికైనా ఈ కలెక్షన్స్ నచ్చాయి అనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేసే ప్రాసెస్ అందరికీ తెలుసు కదండి. ఫస్ట్ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి సెండ్ చేసి అవైలబిలిటీ చెక్ చేసి తెలుసుకున్న తర్వాత అమౌంట్ సెండ్ చేయాలన్నమాట. స్క్రీన్పై కనిపించే నెంబర్కి PhonePe, Google Pay, Paytm three available అండి. ఓకేనా? అండ్ ఐటమ్ అనేది మీకు డెలివరీ అయ్యాక three sixty degrees opening video కంపల్సరీగా తీసి సెండ్ చేయాలండి మాకు. అదర్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నా, మీకు రాంగ్ ప్రోడక్ట్ డెలివరీ అయినా, ఐటెంకి ఏమన్నా డిఫెక్టివ్ వచ్చినా కానీ డిఫెక్టివ్ ఐటమ్ వచ్చినా కానీ మీరు ఆ వీడియోలో చెప్పాలన్నమాట. అలా ఉంటేనే రిటర్న్ అనేది యాక్సెప్ట్ చేస్తామండి, ఎక్స్చేంజ్ are రిటర్న్ అనేది.
and మీది కన్ఫర్మ్ ఆర్డర్ అయితేనే మాత్రం నాకు మెసేజ్ చేయండి అండి.
ఓకేనా?
నేను అవైలబిలిటీ చెక్ చేసి చెప్పిన తర్వాత ఆర్డర్ని ప్లేస్ చేయండి. అంతేకాని టైంపాస్కి మాత్రం ఎవరూ నాకు మెసేజ్ చేయకండి. అలా చేస్తే నేను రిప్లై ఇవ్వను. వన్స్ మీరు నాకు మెసేజ్ చేస్తే మీది కన్ఫర్మ్ ఆర్డర్ అయితేనే మాత్రం నేను రిప్లై ఇస్తానండి. అవైలబిలిటీ చెక్ చేసి అవైలబుల్ అని చెప్పిన తర్వాత మీరు నాకు ఇంకా అమౌంట్ అమౌంట్ అనేది సెండ్ చేయడమే. అంతకుమించి ఏం అడిగినా కానీ టైం పాస్ క్వైరీస్ మాత్రం నేను చెప్పను మీకు. ఓకేనా? రిప్లై అనేది ఇవ్వను. సో ఇది నా రిక్వెస్ట్ అండి. అండ్ వీడియోలో కనిపించే స్క్రీన్ షాట్స్ మాత్రమే సెండ్ చేయండి మాకు. ఇవి ఇది స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేసి ఇందులో కలర్స్ ఉన్నాయా, ఈ మోడల్ ఉందా, మల్టీ కలర్స్ అవైలబుల్లా, ఇలాంటి క్వశ్చన్స్ ఏమీ అడగకండి. అవి అవైలబుల్ ఉంటే అందులో కలర్స్ మేము వీడియోలో ఎప్పటికప్పుడు సెండ్ చేస్తూనే ఉంటాము, పోస్ట్ చేస్తూనే ఉంటాము. కాబట్టి ఈ వీడియోలో ఏవైతే కలెక్షన్స్ ఉన్నాయో అవి మాత్రమే అవైలబుల్ ఉంటాయండి. ఇంకా ఆ మోడల్స్లో ఏ ఏవి ఉన్నా కానీ మేము ఎప్పటికప్పుడు న్యూ స్టాక్ పోస్ట్ చేస్తూనే ఉంటాము. ప్లీజ్ అలా అడగకండి, ఓకేనా? ఇంకో విషయం ఏంటి అంటే కొంతమంది అర్జెంట్ ఆర్డర్స్ కావాలి అంటున్నారు, అర్జెంటుగా డెలివరీ చేయాలి అంటున్నారండి. డెలివరీ టైం అనేది minimum seven to ten working days ఉంటుందండి. అర్జెంటుగా టూ డేస్లో త్రీ డేస్లో అలా కావాలి అంటే ఆ ఆర్డర్స్ అనేది తీసుకో.